తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy దంపతులు. ఆలయంలో సత్య ప్రమాణం చేసి నాలుగేళ్లు గడిచిన సందర్భంగా స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు అధికారులు, అర్చకులు. అనపర్తి నియోజకవర్గంలో సత్యమే గెలిచిందన్నారు. ప్రజల ఆకాంక్షలను, కార్యకర్తల అభిప్రాయాలను గౌరవిస్తామని తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధికి కోసం కృషి చేస్తామని తెలిపారు ఎమ్మెల్యే nallamilli.
ఓహం పాపకర్మాహం పాపాహం పాపసంభవ త్రాహిమాం త్వయా దేవ శరణాగతవత్సవాన్యథా శరణం నాస్తి త్వమేవ సంభాం.
ఇరవయో సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఇదే లక్ష్మీ గణపతి ఆలయం ఒక అత్యద్భుతమైన రాజకీయ ఆవిష్కరణకి వేదిక అయ్యింది. ఆనాడు శాసనసభ్యునిగా ఉన్న వైసీపీకి చెందిన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, వారి శ్రీమతి ఆదిలక్ష్మి గారు ఆ సంవత్సరన్నర కాలంగా వారి అవినీతి నియోజకవర్గంలో పెచ్చుమీరిపోతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని తట్టుకోలేని అసహనంతో ఆనాడు ఈ లక్ష్మీ గణపతి ఆలయంలో సత్య ప్రమాణానికి వారు నన్ను సతీ సమేతంగా ఆహ్వానించడం, దానికి అంగీకరించి మేము రావడం, ఆ రోజు జరిగిన సంఘటనలు నియోజకవర్గ ప్రజానీకానికే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ తెలిసేటట్టుగా చేశారు. మొట్టమొదటగా నేను ఆ కార్యక్రమానికి ఇష్టపడను అనే ఆలోచనతో వారు నన్ను ఆహ్వానించడం, నేను దాన్ని ఒప్పుకునేసరికి పోలీసుల్ని పురమాయించి దాష్టీకానికి పాల్పడి గృహ నిర్బంధాలు చేసి నియోజకవర్గంలో చివరికి మహిళా నాయకులను కూడా.